ఎవరు నువ్వు? అరే నాని, నువ్వేనా?
ఎవడ్రా నాని? నా స్వార్థం కోసం ఇంకో రూపాన్ని దాల్చిన మృగాన్ని నేను. ఈ సృష్టిలో ఉన్న శక్తులను నా వశం కావాలంటే ఆ విరోటి అమావాస్య నాడు జన్మించిన ఓ మానవ శిశువుని ఈ అమావాస్య నాడు బలివ్వాలి. నేను బలివ్వబోయే ఈ శిశువు ఎక్కడుందని జల్లెడ పడితే ఈ ఉత్తర దిక్కున తన అడుగు జాడలు కనిపించాయి. ఇంకొక రెండు రోజుల్లో తనను బలిచ్చే రోజు, ఈ సృష్టిలో ఉన్న శక్తులన్నీ నా వశం చేసుకునే రోజు.
తనకి తనకేం తెలీదు, తను ఉట్టు అమాయకురాలు. వెంటనే విషయం భవానీ చెప్తాను.